మనం ఇప్పుడు అన్నవరంకు దగ్గరలో ఉన్న కోడూరు అనే గ్రామంలో ఒక యువకుడు ఈ pig farm start చేశాడు. రీసెంట్గా బ్రీడ్ తెచ్చి నెల రోజులైంది. అది చూడడానికి మనం వెళ్తున్నాం. ఆ గ్రామానికి వెళ్ళడానికి అన్నవరంకు దగ్గరలో నేషనల్ హైవే దగ్గర తేటగుంట అని ఒక జంక్షన్ ఉంది. ఆ జంక్షన్ నుంచి మనము ఆ గ్రామానికి వెళ్ళవలసి ఉంటుంది, కోడూరు అనే గ్రామానికి. ఇంకా 2-3 పిగ్ ఫామ్ యజమానుల తాలూకా అనుభవాలు ఉన్నాయి. అది పంచుకున్న తర్వాత ఫీడ్ మేనేజ్మెంటు, మార్కెటింగ్ మీద కూడా నేను వీడియో చేస్తాను. ఇప్పటివరకు మనం ఎన్ని ఫారాలు సందర్శించామో ఎవరు కూడా మార్కెట్లోకి అందుబాటులోకి రాలేదు. అందరూ కూడా ఫామ్ మేనేజ్మెంట్ చేస్తున్నారు, ప్రొడక్షన్ వస్తుంది, అంతవరకు వాళ్ళ సాటిస్ఫాక్షన్. ఇదిగోండి గ్రామం పొలిమేరలకు వచ్చినాము. ఇక్కడ అందరూ కూర్చున్నారు. వీళ్ళని అడిగి ప్రసాద్ గారి అడ్రస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదిగోండి ఆ పెద్ద ఆయన ప్రసాద్ గారు వాళ్ళ నాన్నగారు అంట. ప్రసాద్ గారికి ముందు నుండి మేము ఫోన్ చేసాం కదా, ఆయన ఈ బస్ స్టాప్ దగ్గర పొలిమేరలో వాళ్ళ నాన్నగారికి కూడా ఉంచారు. అక్కడ ఎంతో మాట్లాడదాం. ఇప్పుడు ప్రసాద్ గారు వస్తారని చెప్తున్నారు మనకి. అంతసేపు అక్కడ వెయిట్ చేయమని అక్కడ కూర్చున్నాం అన్నమాట. ప్రసాద్ గారు నాన్నగారు, గ్రామస్తులు అందరూ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం, వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
అంటే ఈ ప్రాంతంలో ఎవరు పెట్టలేదు కదా పందుల ఫామ్.
పెట్టలే కొంత ఏదో పొడిగా కొంత ఏదో సిలువ కొంత పేద చెప్తుంది, చేయించాలి మీరు.
కదా, కొత్తగా రంగంలో దిగారు కదా ఈ ఫాము, మీకేమనిపించింది?
నాకు ఇప్పుడు ఏం తెలియదు.
అంటే ఎందుకురా అందులో మనకి అలా అభ్యాసం లేదు అని అన్నారా?
అంటున్నా ఏటా పెట్టేటని ఊళ్ళో అందరూ అంటున్నారు. ఇంట్లో సుఖంగా ఉండేవాళ్ళు కారు కొనుక్కుని ఇప్పుడు పొద్దున్న ఇల్లు మొక్కం లేదు, అక్కడ బాగానే సరిపోతుంది. వాన ఇంకా వాన వరద నేను ఏడ నెల ఉందండి, వెళ్ళలేదు వెళ్ళలేదు.
<laughs> మీకు హ్యాపీనా? తను ఒక పని చేస్తున్నారు కదా ఇది.
పని ఇప్పుడు అది బాగుందండి, అక్కడికి వెళ్ళిపోయి పని చేసుకుంటున్నాడు. అది మాత్రం నచ్చింది.
ఓకే ఓకే. మిస్టర్ గారు మీరు కట్టారు షెడ్, చాలా బాగా కట్టారు, ఫినిషింగ్ బాగుంది. కొలతలు అవి ఇచ్చారా ప్రసాద్ గారు?
ఆయనే కొలతలన్నీ చెప్పినాడు ఆయన.
వర్షం పడుతుంది, దారంతా చాలా బురదగా ఉంది. ఫామ్లోకి రావాలంటే గ్రామం నుంచి 2 కిలోమీటర్లు దూరం రావాలి. ఇదిగో ఫామ్లోకి వచ్చాం.
నమస్తే.
మీ ఊరు చూపించారు.
<laughs>
ఊరికి మీ తోటకి ఎంత దూరం ఉంటుందండి?
2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్లు. రావడానికి కొంచెం దారి ఇబ్బంది ఏమో, ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది.
అంటే వర్షం పడుతుందనే మామూలుగా ఉన్నప్పుడు పర్వాలేదు.
మామూలుగా ఉన్నప్పుడు పర్లేదండి, ఇప్పుడు వర్షం ఉంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే. మీరు ఈ పిగ్ ఫార్మింగ్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఎలా కలిగింది?
మీ ఛానల్లో చూసండి, మన ఆయన దగ్గరికి, రిజిస్టర్ గారి దగ్గరికి ట్రైనింగ్కి వెళ్ళాం సార్.
మా ఛానల్లో చూసి నెంబర్ వచ్చేసారా?
మీ ఛానల్ చూసండి, ఆయన నెంబర్ తీసుకుని రిజిస్టర్ గారికి ఫోన్ చేసి ట్రైనింగ్కి వెళ్ళాం సార్.
ఓకే.
ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత బాగుందా అనిపించిన తర్వాత అప్పుడు ఇక్కడ అంతా రెడీ చేసుకుని అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి బ్రీడింగ్ ఫోన్ చేసాం.
ఒక్కలే వెళ్ళారా ఇంకెవరు మీ ఫ్రెండ్స్ ఎవరు?
నేను మా బావగారు ఇద్దరు వెళ్ళాం సార్.
ఇద్దరు వెళ్ళారు.
ఇద్దరు కలిపి పెట్టుకున్నామండి.
ఇది పెట్టుకున్నారు.
మా బావగారు 3 days.
ఓకే. ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు? 3 days అండి. ఆ ట్రైనింగ్లో పూర్తి అవగాహన ఉందండి, వచ్చిందా?
వచ్చింది సార్.
మీరు ట్రైనింగ్కి వెళ్ళక ముందు దీని మీద ఏమైనా కొంచెమైనా అవగాహన ఉందా మీకు?
ఆహా, ఏమీ లేదు సార్, ఓన్లీ మీ ఛానల్లో చూసి వివరాలు పెట్టే వెళ్ళాం సార్.
ఈ ఛానల్లో చెప్పిన వివరాలే అంతేగాని ముందు ప్రాక్టికల్గా ఏం నాలెడ్జ్ ఏం లేదు.
ఆహా, ఏమి లేదు.
ఈ 3 రోజుల ట్రైనింగ్ తర్వాత మీకు కాన్ఫిడెన్స్ వచ్చిందా, చేయగలుగుతానని?
వచ్చింది.
వచ్చిందండి. ఆ విధంగా వాళ్ళ ట్రైనింగ్ ఉందా?
వచ్చాకే ఉంది, బాగుందండి ట్రైనింగ్.
ఉందా? మీకు అంటే మామూలుగా చెప్పారా, ప్రాక్టికల్గా మీతో ఏమైనా పనులు చేయించారా?
ప్రాక్టికల్గా కూడా చేయించారండి.
ఏం చేయించారు?
టైల్స్ కటింగ్ అండి, టీత్ కటింగ్,
ఈ డెలివరీ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెడిసిన్స్ ఎలాగ ఇవ్వాలి?
అవి కూడా చెప్పారు సార్. మెడిసిన్స్ కూడా మాకు ప్రతిదీ చెప్పారండి, మేము నోట్ చేసుకున్నామండి బుక్లో మెడిసిన్స్ అవి కూడా.
ఓకే, మొత్తానికి వాళ్ళు ఇచ్చిన 3 రోజుల సమాచారం మీకు నచ్చింది, బాగుంది, పెడదామని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
బాగుంది. అవును,
ఓకే అండి. అయితే మీరు ఇది స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది?
స్టార్ట్ చేసి నెల రోజులు అవుతుంది.
రీసెంట్గా మొత్తము బాగా హెవీ ఎస్టాబ్లిష్ చేశారు.
మేము ఓన్లీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే అండి 4 నెలలు అవుతుంది సార్. ఇప్పుడు ఓన్లీ బ్రీడ్ తెచ్చి నెల రోజులు అవుతుంది.
బ్రీడ్ తెచ్చి ఎన్ని తెచ్చారు బ్రీడ్?
30 మేల్స్ తెచ్చామండి, 3 యూనిట్లు.
అంటే 3 యూనిట్లు. ఇప్పుడు రెడీ టు క్రాస్, అంటే క్రాసింగ్ రెడీగా ఉన్నో తెచ్చారు.
రెడీ టు క్రాస్ అండి. ఆల్రెడీ 23 క్రాసింగ్ అయిపోయింది.
ఈ నెల రోజుల్లో 23 క్రాసింగ్ అయిపోయాయి.
ఈ నెల రోజుల్లో అయిపోయింది.
ఓకే ఓకే.
ఇంకా 7 ఉన్నాయి.
ఇప్పుడు మీరు తెచ్చేటప్పుడు వాటి బాడీ వెయిట్స్ ఎలాగుంటాయి?
బాడీ 18, 90, 100
80, 80, 90, 100 వరకు బాడీ వెయిట్ మీద తెచ్చారు.
ఉన్నాయి.
ఇప్పుడు అందులో 27 క్రాస్ అయిపోయా? 27 అండి, 23 అని ఇంకొక 7 క్రాస్ కాడనుకున్నాం.
23 అండి
అవి వారం ప్రజల్లో అయిపోతాయి.
అయిపోతుంది.
అయిపోతే ఇవి ఎప్పుడు ఎంత అనుకుంటున్నారు మీరు?
ఇంకా 3 మంత్స్ పడుతుంది, 3 నెలలు.
అంటే యాక్చువల్గా ఒక ఆయన చెప్పారు 100 డేస్ డెలివరీ టైం, 3 నెలల తర్వాత ఇవన్నీ.
100 డేస్ అని చెప్పి ఆయన అన్నారండి. 100 డేస్
ఈ మెయింటెనెన్స్ వాటికి ఇప్పటివరకు దానా వేయడం కానీ, వాటర్ కానీ, లేకపోతే దానికి మెడిసిన్స్ ఇవ్వడం కానీ ఎవరు చేస్తారు? పనులకి ఎవరు పెట్టారా, మీరు చేస్తారు?
ఇంకా పెట్టలేదు సార్, నేనే చేస్తున్నాను హోమ్గా.
మొత్తాన్ని మీడియా చేస్తారు. ఈ మొత్తం 30 ప్లస్ 5 3, 33 ఉన్నాయి ప్రజెంట్.
33.
33 అంటే మీరు చేసుకోగలుగుతున్నారు. రోజు ఉదయం ఎంత టైం కేటాయిస్తున్నారు, సాయంత్రం ఎంత టైం కేటాయిస్తున్నారు?
ఉదయం ఒక గంట అండి, సాయంత్రం గంట.
ఈ గంటలో ఏం చేస్తారు? ఉదయం ఎన్ని గంటలకు వస్తారు యాక్చువల్గా?
ఉదయం రాగానే వాటర్ ట్యాంక్లో ఉందా లేదా చూసుకుని మోటార్ వేసుకుని ట్యాంక్ ఫుల్ చేసేస్తాను. వచ్చిన తర్వాత వాటర్తో క్లీనింగ్ చేసుకుని ఫీడింగ్ వేస్తాను. ఏ ఏ ఉన్నాయి బాగున్నాయి లేదో చూసుకుని క్రాసింగ్కి ఏం వచ్చినాయా ఏం రాలేదో చూసి క్రాసింగ్ వచ్చిన వాటిని మెయిల్స్ దగ్గర పంపించండి, తలుపులేసి ఫీడ్ వేసి మళ్ళీ వచ్చి ఇక్కడ ఉంటాను
ఈ పని చేయడానికి 1 అవర్ పడుతుంది.
అంతే.
మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకి?
సాయంత్రం 4కి
4కి వస్తారు. 4కి వచ్చి ఏం చేస్తారు స్టార్టింగ్లో?
మళ్ళీ వాటర్ చూసుకుని సేమ్ పొజిషన్ అండి, వాటర్ చూసి సేమ్ పని అంతే.
ఇదే మళ్ళీ ఇదే సేమ్ పని, మళ్ళీ 1 అవర్. ఓకే. ఇప్పుడు వాటర్ ఎలాగా కుండీలు కట్టేస్తారా, ఎలాగేస్తారు?
స్కింపుల ద్వారా ఇచ్చామండి, నిప్పల్స్ అండి చేపిస్తాను సార్.
నిప్పల్స్ అవి నాకు చూపించండి ఇప్పుడు చూస్తున్నా. దానివల్ల కింద వేస్ట్ అవ్వకుండా ఉంటుందా, శ్రమ తగ్గుద్దా?
వేస్ట్ అవ్వకుండా తగ్గుతుంది సార్, వేస్ట్ లేదండి. అవి దాతం వేసినప్పుడు అలా వెళ్ళి స్కింపర్లో నొక్కి తాగుతుంది.
ఆటోమేటిక్గా నొక్కు తాగుతాయి.
అవును
సార్ నాకు చూపించాను ఒకసారి. ఓకే అండి. ఇప్పుడు 30 + 3 33. ఓకే. ఈ 30 పిల్లలు ఎడతాయి.
అవును.
ఒక్కొక్కటి 10 పిల్లలు సుమారు అంటారు, అంటే 300.
అవును సార్.
300 అంటే ఇప్పుడు తక్కువ ఎక్కువ పెట్టి 250 పిల్లలైనా వస్తాయి కదండి.
అవును సార్.
ఆ 250 ప్లస్ ఈ 33 మీరు చూసుకోగలుగుతారా? అప్పుడు మనిషి అవసరం పడతారు.
అప్పుడు మనిషిని పెడతాం సార్, ఫ్యామిలీని ఎవరినో పెట్టి చూసుకుంటాం.
అప్పుడు కూడా ఎలాగుంటుంది అంటారు? అంటే బాగా వర్క్ పెరుగుద్ది అంటారా?
వర్క్ అంటే మనకి ఇంకా పూర్తిగా వెళ్ళలేదు కదా సార్ అప్పుడు, ఇంకా తర్వాత చూడాలండి ఎలా ఉంటుంది.
ఆవులు ఉన్నాయి మీ దగ్గర?
ఆవులు గేదె ఉంది సార్.
మీ ఊర్లో పోనీ ఎవరో డైరీ ఫారం, కోళ్ళ ఫారాలు అలాగే ఉన్నాయా మీకు దగ్గరలో మీకు తెలిసిన?
లేదు లేదు, కోళ్ళ ఫారాలు ఉన్నాయి కానీ మా మాయగారు వాళ్ళు
ఆహా, నేను అడిగేది ఏంటంటే వాటికన్నా ఇది మెయింటెనెన్స్ రోజువారీ చేసే కార్యక్రమం సులువ తక్కువ?
తక్కువ అండి, సులువు అండి. ఆ మెయింటెనెన్స్ ఎక్కువ అండి, తక్కువ.
తక్కువ, అదే అడిగేది అంతే, మరి ఇంకేంటి ఆలోచన.
కోళ్ళ ఫారాలకి వీటికి మెయింటెనెన్స్ చాలా తేడా ఉంది.
అవును, ఆవుల ఫారాలైనా టైం మీద పాలు తీయాలి, పాలు మరి
ఆవు పాలార కూడా పాలు తీయడం టైం ఉంటుందండి, గడ్డి పశుగ్రాసం కూడా ఎక్కువ పని ఉంటుందండి, క్లీనింగ్ కూడా ఎక్కువ ఉంటుందండి, పాలు పెట్టుకోవడం అది కూడా పని ఎక్కువ.
దాని మీద చూస్తే మనకి పిగ్ ఫార్మింగ్ బాగుంది, సులువు అండి.
ఇది చాలా సులువు అండి.
దీన్ని ఫ్యూచర్లో ఎంత ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటున్నారా?
ఒక ఫీడ్ బాగుంటుంది, ఎక్సర్సైజ్ చేస్తాం, ఇంకా పెంచుతాం.
మీరు తెచ్చిన బ్రీడ్ ఎలాగుందండి?
బ్రీడ్ బాగుంది, బాగుంది, బాగుంది సార్.
బాగుందండి బ్రీడ్ బాగుందా? ఓకే, మొత్తానికి మీ సెటప్ చూస్తే ఏంటి బాగుందా?
గ్రోత్ కూడా బాగుందండి, గ్రోత్ బాగుందండి,
నెల రోజుల్లో మార్పు కనిపించింది మీకు?
కనిపించింది సార్, బాగుంది.
ఓకే, ఇప్పుడు మీ సెటప్ నాకు చూస్తుంటే మీరు చాలా అంటే ఇంకా చాలా ఎక్కువ ముందుకెళ్ళ ఇదే ఫీల్డ్లో ఎక్స్టెన్షన్ బాగా చేయాలనుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఫిక్స్డ్గా ఫీడ్ కోసం షెడ్, 2 మిషన్లు, హెవీ మిషన్స్, షెడ్ కూడా చాలా పెద్దది వేశారు.
అవును సార్, అవును అవును,
ఇవన్నీ లెక్క చూస్తే ఇంకా పెంచాలనుకుంటున్నారు కదా.
పెంచాలని సార్. అవును
ఓకే ఓకే. షెడ్ పొడవు 150 అడుగులు, వెడల్పు 40 అడుగులు. 40 అడుగులేనా?
సార్, 32 అండి.
32 అడుగులు వెడల్పుతోని 150 అడుగులు పొడవుతో షెడ్ వేసుకున్నారు. ప్రస్తుతానికి ఇందులో 3 యూనిట్లు పిగ్స్ ఉన్నాయి. అవి ఏ స్టేజ్లో ఉన్నాయో ప్రసాద్ గారిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి ప్రసాద్.
ఇందులో 7 ఉన్నాయి సార్. 7 కూడా ఇంకా క్రాసింగ్కి రాలేదండి.
ఇవి 7? ఇప్పుడు మీరు యుధిష్ఠిర్ గారి దగ్గర తెచ్చిన బ్రీడు ఒక నెల ముందు తెచ్చారు.
అవును సార్,
ఇందులో ఈ 7 ఇంకా క్రాసింగ్ అవ్వలేదు.
అది 7 క్రాసింగ్ కావాలేదండి, ఉన్నాయి 23 క్రాసింగ్ ఉంది సార్.
ఏదండి ఒకసారి క్రాస్ అయినా చూపించండి.
ఇది ఈ క్రాసింగ్లో ఉన్నాయండి.
ఈ రెండు క్రాసింగ్లో ఉన్నాయి. ఓకే, మేల్ ఫీమేల్ వదిలేరు కదా, ఇది క్రాసింగ్లో.
ఈ క్రాస్ అయిపోయింది సార్. మేల్ ఫీమేల్
ఇది ఇవన్నీ క్రాస్ అయిపోయాయి.
ఈ క్రాస్ అయిపోయింది సార్.
మీ క్రాసింగ్కి ఇప్పుడు అందులో 7 ఉన్నాయి కదండి, ఆ 7 క్రాసింగ్కి రెడీగా ఉన్నాయి.
అవును సార్,
ఇది క్రాసింగ్కి రెడీ అయిందని మేల్తో కలిపారు.
అవునండి,
ఎలాగ మీకు సిమ్టమ్ తెలుస్తుందా?
అయిపోయింది సార్.
అది క్రాసింగ్ తెలుస్తుంది.
తెలుస్తుంది సార్. మన ఓన్లీ ఆ పశువులాగా ఆవులాగా అన్నీ తీగలేయడం, పందుల మీద పంది ఎక్కడం అలాగే తెలుస్తుంది సార్.
అలాగే ఉన్నప్పుడు అది క్రాసింగ్ ఉందని తెలుస్తుంది. అప్పుడు మీరు మేల్ ఫీమేల్ని కలుపుతారు.
అవును
ఓకే, ఇవన్నీ ఆల్రెడీ క్రాస్ అయిపోయాయి.
సార్. ఇవి క్రాస్ అయిపోయింది సార్, ఇవి కూడా క్రాస్ అయిపోయింది.
ఇవి కూడా క్రాసింగ్ అయిపోయాయి.
I 10 10.
Okay, 1 2 3.
ఇదే ఇది
ఈ 4 క్యాబిన్లో ఉన్నాయండి ప్రజెంట్.
ఐదాట్లో ఉన్నాయి. ఇందులో మేలు ఫీమేల్ ఒకటి ఉంది.
ఓకే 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 మిగతా అంతా ఖాళీగా ఉంది.
అవును సార్.
అంటే అవన్నీ పిల్లలు ఎడితే ఒక్కొక్క దానికి మారుస్తారా?
హై.
ఆహా, ఇది బోర్లు, ఇది క్రాసింగ్.
ఇది క్రాసింగ్ అవుతుంది.
ఇది క్రాసింగ్ రెడీగా ఉంది.
అవును.
ఓకే.
ప్రసాద్ గారు మొత్తం 3 యూనిట్లు తెచ్చారు. 3 యూనిట్లలో 3 యూనిట్లు అంటే 30 ఆడపందులు, 3 మగ పందులు అన్నమాట. ఈ 30లో కొన్ని క్రాస్ అయినాయి, ఇంకా కొన్ని క్రాసింగ్ అవుతున్నాయి. షెడ్ నిర్మాణము అంతా కూడా పక్కగా చేసుకున్నారు. ఇక్కడ షెడ్డు తర్వాత ఫీడ్ కోసం పెద్ద షెడ్ నిర్మించారు. ఫ్యూచర్లో ఎక్కువ మొత్తంలో చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టున్నారు. ఫీడ్ కోసం ఒక చిన్న ఫ్యాక్టరీ మాదిరిగా నిర్మించుకున్నారు, అది కూడా చూపిస్తాను. ఈ షెడ్ మొత్తము స్మార్ట్ మెయింటెనెన్స్లో చేస్తున్నారు. అంటే ఇప్పుడు చూసారా, నిప్పలు అది కింద కుండీలు మాదిరిగా ఉండదు వాటర్ తాగడానికి. ఈ నిప్పల్స్లు అదిగోండి, పందొచ్చి నిప్పలను జస్ట్ ఇలా టచ్ చేసిందంటే అందులో వాటర్ వస్తుంది. అదిగోండి, అవి అలవాటు పడిపోతాయి. అలాగా మామూలుగా అయితే ఆ నిప్పల నుంచి వాటర్ రాదు. ఈ జంతువు వెళ్ళి దానికి టచ్ చేసిన తర్వాత మనం వాటర్ బాటిల్ నోటితో పట్టుకుని తాక్కున్నట్టు తాగినట్టయితే అటు నోట్లోకి నీరు వస్తుంది. ఇది స్మార్ట్ మెయింటెనెన్స్లో ఇదొక టెక్నాలజీ, మంచి టెక్నాలజీ ఇది. ఫీడ్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉన్న మెటీరియల్ నుండి వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. ఫీడు, మెడిసిన్ అన్ని కూడా చూపించారు. ఇక్కడ ఫీడ్లో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళకి దగ్గరలో కర్ర పెండలము నుండి తీసిన పౌడరు వీళ్ళకి దొరుకుద్ది, అంది ప్రధానంగా వాడతారు. వాటితో పాటు మిగతా గోధుమ పొట్టు, తవుడు, నూకలు ఇవన్నీ కూడా వాడతారు. ఫీడ్ గురించి సపరేట్గా వీడియోస్ నేను చేస్తాను, వివరంగా అన్ని చెప్తాను.
ఇప్పుడు నేను అడిగినవి కాకుండా మీ అనుభవంలో, మీ ట్రైనింగ్ అనుభవంలో కానీ, మీరు ఈ నెల నెల 15 రోజులు పెట్టిన అనుభవంలో కానీ ఇంకేమన్నా మన ఎవరైనా చూసే వాళ్ళకి కానీ, కొత్తగా వచ్చే అవుట్ సైకిల్కి ఎవరికైనా ఉపయోగపడే సమాచారం ఏముంటే నాకు చెప్పండి. ఇప్పుడు నేను అడిగాను కొన్ని విషయాలు, అలా కాకుండా మీ అనుభవంలో ఇంకేమైనా సమస్యలు వచ్చినాయా, వాటిని ఎలా రెక్టిఫై చేశారు?
సమస్యలు ఏమీ లేదు సార్. మేము బ్రీడింగ్ తెచ్చుకున్నామండి, బాగానే గ్రోత్ అయ్యి బాగానే సార్. కాకపోతే మొన్న అవి దెబ్బలు తగిలించుకున్నాను చిన్న చిన్న, అవి మెస్లో గోడ తూకేసింది.
ఎలాగా?
అవి చిన్న నిప్పల్స్ అయ్యి ఇక్కడ చీరేసింది సార్ ఇంట్లో. అది మెడిసిన్ అయినా ఆయనకి ఫోన్ చేశాను రిజిస్టర్ గారికి ఫోన్ చేస్తే మెడిసిన్ చెప్పారు, అవి బాగా ఉపయోగపడ్డాయండి.
ఎన్ని రోజుల్లో మానిందా గాయము?
ఆ వారం రోజుల్లో మానుకుంది మానుకుంది సార్, బాగుంది.
మానిపోయింది. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఈనుతాయి కదండి 3 నెలల తర్వాత, అంటే ఫస్ట్ టీత్ కట్ చేస్తారు కదా, మూడో రోజా నాలుగో రోజా?
అవును అవును. మూడో రోజు
ఆ పని మీరు చేసుకుంటారా?
చేసుకుంటాం.
అది ఒక ట్రైనింగ్ ఇచ్చారా?
ట్రైనింగ్ అవ్వింది అక్కడ కటింగ్ చేసాము.
ఆ పని.
ముఖ్యంగా మనం ఇక్కడ గమనించవలసిన విషయం, ఇలాంటివి ఏవైనా వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఇంటి దగ్గర నుంచి సంపూర్ణమైన సపోర్ట్ మనకు అవసరం ఉంటుంది. వాళ్ళ బావగారి రూపంలో ప్రసాద్కి పూర్తి సపోర్ట్ ఉంది. ఆయన సహాయ సహకారాలు, ఆయన తాలూకా పూర్తి ధైర్యంతో ప్రసాద్ గారు ప్రారంభించారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ముందుకెళ్ళగలుగుతారు. ముందు నైతికంగా మనకి ఇంటి నుండి సపోర్ట్ కావాలి. ఎవరైనా సరే అది ముఖ్యంగా గమనించాలి.
తల్లి దగ్గర పాలు సాలకపోయినప్పుడు కానీ, ఒకవేళ ఇంకా పిల్లలు బాగా గ్రోత్ కావాలని కానీ ఎక్స్ట్రా ఇంకేదో ఇస్తారు పాలు లాగా, మన సెరిలాక్ అట్లాగా.
మిల్క్ పౌడర్.
అలాగే మీరు సొంతంగా ఇచ్చుకోగలుగుతారా? అవి తయారు చేసి ఇచ్చుకోగలుగుతారు.
అవును సార్, ఇచ్చుకోగలం. ఇచ్చుకోగలం.
నెక్స్ట్ 1 మంత్కా 45 డేస్కా అవి మీకు స్టెటికల్స్ ఏవో కట్ చేస్తారు, విత్తులు కట్ చేస్తారు మగ పందులు.
చెట్టుకి 1 మంత్ చేయగలుగుతాం.
అది చేయగలుగుతారా మీరు? ఇబ్బంది లేదు.
అక్కడ కూడా ట్రైనింగ్ అవ్వింది సార్, అక్కడ కూడా చేసామండి. నేను మా బావగారు ఇద్దరు కూడా చేసాం.
చేశారు, అక్కడ కూడా సమస్య లేదు, మీరు చేసుకుంటారు.
చేసుకో.
ఈ షెడ్ దగ్గర పవర్ లేదు కదండి, సోలార్ పెట్టుకున్నారా?
అవును సార్, లేదు. Solar sir, 5 kV.
ఎంత? 5 kV? ఎందుకంటే 5 HP motor ఉంది, 5 kV ఉంటుంది.
5 kV solar only motor కింద మోటార్ సెక్షన్ పెట్టుకున్నామండి. మళ్ళీ 3 kV solar పవర్కే పెట్టుకున్నాం.
రెండు పెట్టారా?
దానికి రెండు పెట్టుకున్నాం.
రెండు అంటే ఈ షెడ్కి, ఫ్యాన్లకి, కరెంటుకి, లైట్లకి 3 kV పెట్టుకున్నాం.
ఆ షెడ్కి మొత్తం మా చిన్నది 1 HP motor running అండి క్లీనింగ్కి, అదే 3 kV solar.
1 HP bore నుంచి లాగుతుందా?
కుండీ నుంచి డైరెక్ట్ లాగుద్దండి.
కుండీ నుంచి లాగుతుందా? ఓకే. బోర్ ఉందండి, బోరు కూడా సోలారే.
బోరు బోరు కూడా ఈ సోలార్ అండి.
అది ఇది ఈ మొత్తం మీరుండే షెడ్ ఎంత అయిందండి బడ్జెట్ షెడ్లకి? షెడ్లకి సోలార్
షెడ్లకి వచ్చే అలాగే 30 లక్షలు అయింది.
ఇన్ఫ్రాస్ట్రక్చరే 30 లక్షలు అయింది. బ్రీడ్లకి మళ్ళీ వేరా? ఇవి పందులకి అది వేరు, దాన్ని వదిలేసి 30 లక్షలు.
బ్రీడ్లకి వేరే, అది వేరే. అంటే ఫీడింగ్ అవి అన్నీ కలిపి.
ఫీడ్ అంటే ఈ ఈ దినుసులు ఎంత ఉంటాయి ఇప్పుడు మీరు ఉన్న స్టాక్?
స్టాకు ఈ దినుసులు 5 టన్నులు తెచ్చామండి. దుంప పిండి 4 టన్నులు తెచ్చామండి.
5 టన్నులు ఎంత అండి ఇది? టన్ను ఎంత?
కేజీ వచ్చి 28 రూపాయలు పడింది సార్.
28 రూపాయలు.
టన్ను వచ్చి 28,000 పడింది.
28,000, అదొక 7,000 8,000, 1 లక్ష రూపాయలు సరుకుందా ఫీడ్?
అవును సార్,
ఎక్కువ వద్దా?
ఇంకా ఎక్కువ ఉంటుంది సార్, ఎక్కువ ఉంటుంది.
1,00,000 రూపాయల కంటే ఎక్కువ ఉంటుంది. మొత్తానికి 30 లక్షలు ఇన్వెస్ట్మెంట్ అయింది. ఇది
మిల్లులకి, మోటార్లకి, వాటికి అన్నిటికి కలిపి 30 లక్షలు అయింది.
అది యూనిట్స్ ఎంత అయినాయి? 3 యూనిట్లు తెచ్చినారు కదా పందులు.
వాటికి 8 lakhs అంటారు, 9.
ఈ 30 వదిలేసి అది 8 అయింది. మొత్తానికి సుమారు దగ్గర 40 లక్షలు పెట్టారు. ఓకే ఓకే, బాగా డైరింగ్ చేసి పెట్టారు.
ఇది ప్రసాద్ గారి అనుభవాలు. ప్రతి ఫామ్ యజమాని తాలూకు అనుభవాలు ఒకేలాగా ఉంటున్నాయి. కాకపోతే అందరినీ కలిసేటట్టు మీకు తెలియజేయడం నా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే వీళ్ళు చేసింది ఇప్పటి వరకు చేసేది 50% వీళ్ళు సక్సెస్ అయినట్టు, మిగతా 50% అనేది మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. మార్కెట్ని ఎంతవరకు క్యాచ్ చేసుకోగలుగుతారు, మార్కెట్ ఎంతవరకు చేసుకోగలుగుతారు అనేది దాని మీద మిగతా 50% ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కొయ్యలగూడెం దగ్గర ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు అతని స్నేహితుడు కలిపి ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ ఫామ్ వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, నమస్తే.
సరే అండి, వస్తాం. ప్రస్తుతం వస్తాం అండి. నమస్తే.
ఏం వచ్చేటంటే మీరు కూడా ధైర్యం చెప్తుండాలా.
తప్పకుండా తప్పకుండా. ఎప్పుడు యుధిష్ఠిర్ గారికి.